అదిగో లోపలున్నాడు. బయటికి తీయాలనా వాడిని? బయటికి తీయాలా? అయ్యో, వాడిని బయటికి తీయాలంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయిండ్రు. తీయాలనా బయటికి? బయటికి తీయాలనా? బయటికి తీయాలా వాడిని? తీయాలా? ఆ, సరే సరే, తీద్దాంలే, తీద్దాం. బోలా, నువ్వు కావాలంట దానికి. తీయాలా? తీ తీ, నువ్వు తీ, నువ్వు తీ నాన్న, తీ తీ, తీయు, బయటికి తీ వాడిని, తీ తీ. నేను తీయాలా? నేను తీయాలా? తీయాలా? దా, తీద్దాం, దా తీద్దామా? గుడ్ ఫ్రెండ్స్ అయిపోయారు వీళ్ళిద్దరు. అయ్యయ్యో, అర్రే రే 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 రే, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. నీళ్ళలో వేయొద్దంట. ఓ గాడ్, ఉన్నాడు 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 వాడు ఉన్నాడు. ఇగో, ఏ ఆడుకుంటావా వాడితో? ఆడుకుంటావా? వాడు భయపడతాడు నాన్న, వద్దు వద్దు, భయపడతాడు వాడు.